మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతిని ఎల్ఐసి ఓబీసీ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక గాంధీపురంలో ఉన్న చిన్న పూలే విగ్రహం వద్ద ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సీనియర్ డివిజనల్ మేనేజర్ సంధ్యారాణి పాల్గొని పూలే సామాజిక న్యాయం, మహిళా సాధికారిత, అందరికీ ఉచిత విద్య కోరకు పూలే దంపతులు వారి జీవితాలను అంకితం చేశారన్నారు. మరియు మార్కెటింగ్ మేనేజర్ సాహు సత్యనారాయణ మాట్లాడుతూ బడుగు బలహీన కుటుంబాల అభివృద్ధికి పూలే చేసిన సేవ మరువలేనిదని పూలే దంపతులను కొనియాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో product manager Suresh, sales manager Srinivas, O S manager Rekha, personal manager Krishna, O B C నాయకులు విశ్వనాథ్, జొక్క శ్రీనివాసరావు, మోలేటి రమేష్ బాబు, ఉమెన్ కన్వీనర్ శిరీష, భరణి తాతేశ్వర్, ఎస్సీ ఎస్టీ నాయకులు ఈశ్వర్, గనయ్య, వీర యూనియన్ నాయకులు వీరకిషోర్, కోదండరాం, SRJ మాథ్యూస్, ఆఫీసర్స్ నాయకులు ప్రసాద్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సాధిస్తాం పూలే గారి ఆశయాలను, సాధిస్తాం పూలే గారి ఆశయాలను. Long live Phule, long live Phule.
Mahatma Jyotiba Phule Amar రహే, మహాత్మా జ్యోతిబా ఫులే అమర్ రహే, మహాత్మా జ్యోతిబా ఫులే అమర్ రహే.
శుభాకాంక్షలు చేస్తూ, మహాత్ముడు ఆయన పుట్టినప్పుడు, ఆయన పెరిగినప్పుడు, ఆయన ఉన్నతి రావాలని కోరుకున్నప్పుడు సమాజం.
అలాగే కుప్పల రాంబాబు గారు, ఆయన అన్నగారు కుప్పల రాంబాబు గారు అన్న ఐదు జనరల్ సెక్రటరీ కామ్రేడ్ సార్ సురేష్ గారు రండి. Ex man ex service man association గారి పూలే గారి. Thank you sir Suresh గారు.
మన మన గారిని ఆపారు.
L I C O B C employees welfare association
గట్టిగా.
Jyotiba Phule దాదాపు రెండు వేల ఇరవై ఏడు ఇరవై రెండు సంవత్సరాల్లో.
సరే, ఈరోజు ఆయన గురించి మనం తెలుసుకొని ఆయన అడుగుజాడల్లో నడవటానికి ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ మనం కలుసుకున్నందుకు అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఇటువంటి మహనీయుల తాలూకా జన్మదినం సందర్భంగా వారి తాలూకా ఆశయాలు, వారు మన దేశానికి మన జాతికి ఎటువంటి సేవ చేశారు అనేటటువంటిది మనం ఖచ్చితంగా వారి జన్మదినం సందర్భంగా మనం తెలుసుకోవాలి. నెక్స్ట్ జనరేషన్ కు ఇటువంటి మహనీయుల తాలూకా జీవిత ఆశయాల గురించి మనం తెలియజెప్పవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ మన సొసైటీలో ఉండేటటువంటి ఈ రుగ్మతలను, సొసైటీ వెనకబడడానికి ఉండేటటువంటి ఈ కారణాలను కూడా తెలుసుకొని ఈ జాతి ముందుకు పోవాలి అంటే ఈ రుగ్మతలు ఆ వెనక్కి వెళ్తే గాని, నశిస్తే గాని మనం ఈ జాతి ముందుకు పోదు అని ఆ ఇటువంటి మహనీయులు మాత్రమే తెలుసుకోగలుగుతారు. మరి జ్యోతిబా పూలే గారు మన దేశాన్ని, ఈ జాతిని ముందుకు పోవటానికి ఎంత కృషి చేశారు అనేటటువంటిది మనం మాటల్లో చెప్పుకోలేనిది. మరి అటువంటి మహనీయుని తాలూకా మనం ఆ అడుగుజాడల్లో అందరం కూడా నడుచుకోవాలని, వారు మనకి ఇచ్చినటువంటి ఈ జాతికి ఇచ్చినటువంటి ఏదైతే పిలుపు ఉందో ఈ అణగారినటువంటి వర్గాలను వారిని మనం ఈ పేదరికం నుండి, అదేవిధంగా వారి తాలూకా చదువుల్లో కానీ, ఈ దేశంలో అత్యున్నత పదవుల్ని తీసుకోవడంలో కానీ ఈ అణగారిన వర్గాలను ఎప్పుడైతే మనం పైకి తీసుకొని రాగలుగుతామో అప్పుడు మాత్రమే ఈ జాతి ముందుకు వెళ్తుంది అనేటటువంటి ఈ సందేశాన్ని మనం జ్యోతిబా పూలే గారి తాలూకా అడుగుజాడల నుండి తెలుసుకొని వారి అడుగుజాడల్లో మనం ముందుకు నడుచుకొని అందరం కూడా ఈ మన జాతి మన దేశం ముందుకు వెళ్ళడానికి సహకరించవలసిందిగా అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాను.
జయంతి సందర్భంగా ఎల్ఐసి యూనియన్ వారు ఏర్పాటు చేసిన జయంతి వేడుకల్లో పాల్గొని అందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు, జయంతి జ్యోతిరావు పూలే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున ఇక్కడికి నన్ను ఇన్వైట్ చేసినందుకు యూనియన్ అందరినీ కూడా అభినందిస్తున్నాను. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఎక్కడ మిస్ కాకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని తూచా తప్పకుండా కూడా ఈ ముందుకు తీసుకెళ్ళడం ఈ అసోసియేషన్ వారిని అందరినీ కూడా అభినందిస్తూ జ్యోతిరావు పూలే ఆశయాలన్నీ కూడా దేశంలో ప్రతి ఒక్కరూ పాటించాలని, ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేసిన సోదరులందరికీ మరి ఒకసారి పూలే గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పూలే గారి ఆశయ సాధనకు ఎంతైతే జీవితంలో కష్టపడ్డారో ఆ కష్టాన్ని ప్రతి ఒక్కరు గుర్తించి ఆయన చేసిన కార్యక్రమం ఆయన గుర్తించింది ఒకటే, అణగారిన వర్గాలని అభివృద్ధి పదంలో నడిపించాలి. అలా నడిపించాలంటే ఏం కావాలని ఆలోచించి అలా రావాలంటే చదువు ఒకటే. చదవటం వల్లనే మనిషి విజ్ఞానం పొంది దా తద్వారా సమాజంలో డెవలప్ అయ్యి ఆర్థికంగా కానీ రాజకీయంగానే ఎదగడానికి అవకాశం వస్తుందని ఆయన అందరికీ తెలియజేశారు. ఆయన ఆశయ సాధనకు మన వంతు కృషి మనం చేయాలని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.